డబ్బులు ట్రాన్సాక్షన్ ఉన్నాయి, దాంట్లో ప్రామిసరీ నోట్లు లేవు. నాకు నాకు అతను డబ్బు ఇవ్వాలా?
నీకు ఇవాళ.
పది లక్షల ట్రాన్సాక్షన్ తేడా. ఆ డబ్బు ఎగగొట్టేదానికి
వస్తాను, దారిలో ఉన్నా. పదకొండు ముక్కాలు కదా.
నన్ను ఇబ్బంది పెట్టేదానికి నాకుండే ఒక మూడు సెంట్ల స్థలాన్ని కూడా దాన్ని కబ్జా చేసేదానికి సిద్ధమైనారు. వీళ్లకు చాలామంది సపోర్టర్స్, నాకు వాళ్ళు డబ్బు డబ్బు విధంగా రాజకీయ బలం ఉండేవాళ్ళు. వాళ్ళు నాకు సాయం చేయాలని నేను పత్రికా ముఖంగా మీ మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఎంత?
నమస్కారం అండి. ప్రొద్దుటూరు ప్రజలకు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు నమస్కారము. నా పేరు ప్రవీణ్ రెడ్డి, కల్లూరు ప్రవీణ్ రెడ్డి అంటారు. నాది టీచర్స్ కాలనీ గ్రామము, ప్రొద్దుటూరు నియోజకవర్గము. విషయం ఏమంటే, ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమంటే, నాకు ప్రాణహాని ఉందని గత కొద్ది కాలంలో నాకు శివారెడ్డికి కొద్దిగా డబ్బు సమస్యల్లో వాగ్వాదం జరుగుతా అది తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. అతని ద్వారా నాకు ప్రాణహాని ఉందని నిన్నటి దినం వచ్చేసి ఎస్పీ గారికి స్పందనలో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని గుణ దా దాని పర దాని పరంగా ఈరోజు ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్ లోప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ప్రొద్దుటూరు ప్రె విలేకరులకు తప్ప నేను ప్రెస్ మీట్ పెడతానని నాకు విలేకరులకు తప్ప ఎవరికీ తెలియదు. అటువంటి విషయము నా ప్రత్యర్థులకైనా నా ప్రత్యర్థులు నేను ప్రెస్ మీట్లో ఉండగా, నేను ప్రెస్ మీట్లో నా వాదన వినిపిస్తుండగా ఒక కారులో ఒక పది మంది దాకా నన్ను అటాక్ చేసేదానికి వచ్చి వాళ్ళు మగవాళ్ళంతా బయట ఉండి ఒక లేడీని నా మీదకి ప్రెస్ ప్రెస్ క్లబ్లోనే నా మీదకి దాడికి ఆమె లేడీని పంపించి అక్కడ వాగ్వివాదానికి దిగారు వాళ్ళు. ఈ ఒక ప్రెస్ క్లబ్లోనే నాకు రక్షణ లేకపోతే ఇంకా బయట నేను నాకు ప్రాణహాని ఉందనే నేను ఎస్పీ దగ్గరికి పోయినా. అట్లాది నేను ఇంకా ప్రజలకు తెలియజేయాలని ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ క్లబ్లో తెలియజేస్తున్నా తెలియజేస్తున్న నా వాదన నేను తెలియజేస్తుంటా. నా మీదకి నా ప్రత్యర్థులు అటాక్ చేయడం అంటే ఈ ఈ ఎవరు వాళ్లకు నా నా సమాచారాన్ని ఎవరు వాళ్ళకు అందించినారో ఏమో మనకి అది తెలియదు నాకు. అట్లా సమాచారం అందించి వాళ్ళు నా మీదకి దాడి, ప్రెస్ క్లబ్లో దాడికి అంటే అది చాలా ఆశ్చర్యకరమైన విషయము. అది ప్రజలు ప్రజలంతా మీరు ఎట్లా ఈ ప్రెస్ ప్రెస్ క్లబ్లోనే నా మీదకి దాడి జరగడానికి జరిగితే నాకు రక్షణ ఎక్కడ ఉందని నేను మీకు తెలియజేయడానికి మీడియా ముఖంగా నేను నా ముఖ పుస్తక బంధువులకు అందుకు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా తెలియజేసేదానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను నా నన్ను తీట్ల రవికుమార్, బహుజన సమాజ్వాదీ పార్టీ అతను అతను నన్ను అక్కడ గొడవ జరగకుండా ఉండేదానికి నన్ను రక్షించడానికి వెనక డోర్ ఓపెన్ చేసి నాకు ఆ నుంచి నన్ను తప్పించినాడు. నాకు ప్రాణభయంతో నేను తప్పించుకొని వెళ్ళిపోయినా అక్కడ. నేను ఒకవేళ నేను ఆ బ్యాక్ డోర్ లేకపోయినంటే నా పరిస్థితి ఏంది? నన్ను నా మీద దాడి చేసి అక్కడే నన్ను ప్రత్యర్థులు నన్ను చంపినా కూడా నాకు రక్షణ లేదంటే ఇంకా ప్రజలు మీరే అర్థం చేసుకోవాలా. దీని మీద ఎస్పీ గారు, దొర దొర దొరగారు నా నాకు తొందరగా న్యాయం చేయాలని, నాకు రక్షణ కల్పించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు తీట్ల రవికుమారు, ప్రొద్దుటూరు బహుజన సమాజ్ పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. ఈ ప్రొద్దుటూరు సంబంధించి కేవీఆర్ కాలనీ ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ ప్రవీణ్ కుమార్ అనే ఒక వ్యక్తి నిన్న రాత్రి కేవీఆర్ కాలనీ ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ ప్రవీణ్ కుమార్ అనే ఒక వ్యక్తి నిన్న రాత్రి తనకు తన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారంలో శివారెడ్డి మరియు ఇతనికి ఇద్దరికి మనస్పర్ధాలు వచ్చి కొన్ని గొడవలు జరిగి తద్వారా వీళ్ళిద్దరు విడిపోయి ఆ విడిపోయే సమక్షంలో శివారెడ్డి అయిన మనిషి ఇతని మీద చంపాలని కుట్ర పన్నట్టు, ప్లస్ ఇతన్ని చంపడం కోసం అతను టైం కోసం వెయిట్ చేస్తున్నట్టు, ఇతన్ని రిక్కి నిర్వహిస్తున్నట్టు నాకు నిన్న రాత్రి అంటే సుమారు నిన్న రాత్రి ఎనిమిది గంటల సమయంలో ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి మా యొక్క బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించి ఒక లెటర్ రాయడం, వాట్సాప్లో పంపించడం నాకు జరిగింది. దాని మీద ఈరోజు నేను ఉదయం అతనితో మాట్లాడి ఏమైందన్న విషయాన్ని కనుక్కుంటే ఇట్లా ఆ యొక్క స్థలం గురించి ఇష్యూ చెప్పడం జరిగింది. ఆ ఇష్యూ గురించి అన్న సరే అన్న మీ యొక్క బాధను నాకు చెప్పినారు సరే, కానీ ఇది ప్రజలకు తెలియాలా, మీరు ఒకసారి ప్రెస్ క్లబ్లోకి వచ్చి మీడియా ముఖంగా చెప్పారని నేను ఈరోజు మార్నింగ్ సుమారు పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లోకి రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మరి నాతో పాటు ప్రవీణ్ కుమార్ తీసుకురావడం ప్రవీణ్ కుమార్ని తీసుకురావడం జరిగింది. ఆ సమయంలో నా పార్టీ తరఫున నేను అతన్ని అభయం ఇచ్చి అతని ప్రాణాలకు ఇబ్బంది మీద పోలీసు వారు మన రక్షణ ఇస్తారని నేను నమ్మకం కలిగించి ప్రెస్ క్లబ్లో నేను పిలుచుకొని వస్తే అతను ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సమయ సందర్భంలో కొంతమంది వ్యక్తులు కారు వేసుకొని వచ్చి అతన్ని దాడి చేయడానికి ప్రెస్ క్లబ్లోకి రావడం జరిగింది. మగవాళ్ళు బయట ఉండి ఒక ఆడ మనిషి లోపల పంపించడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ఎలాంటి గొడవలు జరగకోకుండా ఉండేందుకని నేను అతన్ని సేఫ్ సైడ్లోంచి అతన్ని బ్యాక్ సైడ్ వెనక ప్రెస్ క్లబ్లో నుండి బ్యాక్ డోర్ ఓపెన్ చేయించి మా తమ్ముని యొక్క బైక్ బ్యాక్ సైడ్ రమ్మని చెప్పేసి అతన్ని ఎస్కేప్ చేయడం జరిగింది. మరి అతన్ని ఎస్కేప్ చేయకుంటే ఆ సందర్భంలో ప్రెస్ క్లబ్లో ఏం జరిగేది? ఆ సమయంలో అతను తన యొక్క బాధను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడానికి ప్రెస్ క్లబ్లోకి వస్తే మరి ప్రెస్ క్లబ్లో అతను రక్షణ లేనప్పుడు అతను ఎక్కడ రక్షణ ఉంటుందని ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేసి అడుగుతా ఉన్నాను. దయచేసి ఈ విషయం మీద పోలీసు వారు విచారణ జరిపి అతన్ని